పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ గడిచిన ఆరో తారీఖును ఎలా మాట్లాడారు ఏడో తారీఖును ఎలా మాట్లాడారు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంత తేడానా అప్పుడే ఇంత మార్పు వచ్చిందా అనిపించేలాగా ఈ టోన్ చేంజింగ్ గురించి మనకి ఇండియా టుడేలో వచ్చినటువంటి కథనం చూసుకుంటే పాకిస్తాన్ రెడీ టు బ్యాక్ డౌన్ మినిస్టర్స్ టోన్ షిఫ్ట్ ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్ దెబ్బ పడితే గాని లైన్లోకి రాలేదు అన్నట్లుగా మనోడు ఇప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు భారత్ ఆపేయిస్తే చర్యల్ని మేము మాట్లాడడానికి రెడీగా ఉన్నాం అని చెప్పి చెప్తూ ఉన్నారు ఎక్కడ ఎప్పుడు అనే విషయాలు చూసుకుంటే పాకిస్తాన్స్ డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆషిఫ్ అపియర్ టు సాఫ్ట్ ఎన్ హిజ్ స్టాండ్స్ ఆన్ వెన్స్డే సిగ్నలింగ్ A willingness to de-escalate tensions with India just hours after warning of a forceful retaliation to new delays, precession strikes on terror camps across the border. Speaking to Bloomberg TV, Asif said Pakistan would wrap up hostilities of India backed off leaving open the door for dialogue after tension's spiked between the two neighbors following the April 22 terror attack in Pahalgam which killed 26 civilians this has been initiated by india if india is ready to back down they have taken the initiative we have just responded as if said we have been saying all along for the last fortnight that we will never initiate anything hostile against india but ఇఫ్ వీ ఆర్ అటాక్డ్ వీ విల్ రెస్పాండ్ ఇఫ్ ఇండియా బ్యాక్స్ డౌన్ వీ విల్ డెఫినెట్లీ వ్రాప్ అప్ దీస్ థింగ్స్ అని ఆయన మాట్లాడడం జరిగింది అయితే వీటికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి అంటే చూడండి వీళ్ళ యొక్క ద్వంద్వ వైఖరి ఎలా ఉంటుందో ముందేమో మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శించడం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సోకాళ్ళు మేధావుల్లాగా మాట్లాడడం తర్వాత ఒక గోబు మీద ఒకటి గుయ్యమనిపించగానే మాట్లాడుకుందాం రండి ఆ చైనా కూడా అంతే వీళ్ళ బుద్ధే ఇంత అనమాట మళ్ళీ అతను చూసి మాట వేసి కొడతారనమాట మరి వీరిని ఎన్నాళ్ళు ఎలా భరిస్తూ ఉండాలి కనుక ఈసారి ఉగ్రవాదుల్ని ఎలా ఎరాడికేట్ చేయాలంటే మళ్ళీ లేవకుండా చేయాలి దీనికి ప్రపంచ దేశాలు కూడా మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఒకసారి ఆ వీడియోస్ కూడా చూద్దాం ఇది సిక్స్త్ మేనాడు کی وہ منٹیلٹی اگر مودی نے اپلائی کرنے کی کوش کی جو غزہ میں اپلائی ہو رہی ہے یا جو نتریاؤں کو اپلائی کر رہا ہے okay. یا جو نتریاؤں کے جو الائز ہیں وہ اپلائی کر رہے ہیں ان کو اس کو مدد کر رہے ہیں اس کو مسئلہ کر رہے ہیں تو یہاں پہ آگے پاکستان جو ہے وہ اس طرح کا جواب دے گا کہ تاریخ یاد رکھے گی hmm. کہ کسی قوم نے آگے سے جواب دیا تھا hmm. تاریخ یاد رکھے گی سر انڈیا پہ okay. ہم ہم اگر ہماری ایکزسٹنس خطرے میں پڑی స్ కదం ఉ పాకిస్తాన్స్ పహల్గామ్ లో ఉ ఘటన జరిగినప్పుడు ఆ ఘటనను ఖండించారా వీళ్ళు మనస్ఫూర్తిగా ఖండించారా పైగా వారిని సమరయోధులుగా స్వాతంత్ర్య సమరయోధులుగా కీర్తిస్తారా ఈ దేశం కీర్తించింది పహల్గా ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదుల్ని మరి వాళ్ళ పైన చర్య తీసుకోవాలి అనుకున్నప్పుడు భారత్ ఇనిషియేటివ్ తీసుకుందాం ఇప్పుడు ఇలాంటి డబుల్ టంగ్ మాటలు అనమాట అది అంతకుముందు మా జోలికి వస్తే మేము అని మాట్లాడాడు తర్వాత ఏమైందో చూడండి బ్లూంబర్గ్ పాకిస్తాన్ ఆక్యుపెడ్ కశ్మీర్ అని ఫ్లోర్ వచ్చేస్తుందేమో ఇండిపెండెంట్ కశ్మీర్ అండ్ ఇండిపెండెంట్ కశ్మీర్ వన్ ఇన్ ముఖాబాద్ ఫైవ్ పాకిస్థాన్ Mm -hmm. The question yes, right now that's please. hanging here is how far is Pakistan willing to go here? It all depends upon that. Uh, this has been initiated by uh, India. If India is, uh, is ready to uh, back down, uh, they have taken the initiative. We have just responded. We have, we have been saying all along, uh, last uh, fortnight. మనం వెనకడుగు వేస్తే మనం ఆగిపోతే ఆటోమేటిక్గా దీనికి సంబంధించిన చర్చలు పరిష్కారాలు మేము కూర్చొని చేసుకుంటామనేలాగా సొల్లు కబుర్లు చెప్తా ఉన్నాడు పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ శాతగా నోడికి సైర్యం ఉంది మరి ముందు రోజు మాట్లాడిన దానికి ఓవర్ నైట్లో చేంజ్ ఓవర్కి తేడా గమనించారు కదా ఇది మన భారత భద్రతా బలగాల యొక్క పటిమ